సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి కేతువు కాస్త చాదస్తాన్ని ఎక్కువగా తీసుకొస్తుంది, తీవ్రమైనటువంటి కోపాన్ని. అందువలన అనవసరంగా భార్యాభర్తల మధ్య వితండ వాదాలు పెట్టుకోవద్దు. అసలే సప్తమ రాహు ఉన్నాడు. తొడలు కొట్టుకుంటూ ఇద్దరు కూడా నేనంటే నేనని కోడిపుంజల్లాగా ఫైటింగ్లు చేసుకుంటే నాశనం అయిపోయేటటువంటిది సంసారము. లాయర్లకు మంచి పంటది. కాబట్టి ఈ అష్టమ శనిగ్రహ ప్రభావం వలన మీకు అందరికీ కూడా ఏంటంటే ఈ పనులు లేటుగా అవుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఖర్చు విపరీతంగా. ఇప్పుడు అసలే ఒక పెద్ద ఇల్లు కొనుక్కున్నారు, అమెరికాలో కొనుక్కున్నారు. మీ పిల్లలకు చక్కగా సీట్లు కావాలా, చిన్న చిన్న సీట్లు సరిపోవు, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కావాలా. ఒక పెద్ద చోట వచ్చింది, కూతురుని అక్కడ వేస్తారు, న్యూయార్క్ వేశారు, గుడ్. కుర్రాడికి వెయ్యాల, ఇంకో కాలేజీకి వేశారు, ఇంకో చోటకి వేశారు. అక్కడ వాడు పడుకుంటాడు, పొద్దున్నే లేవడు, వెళ్ళడు, కాలేజీ ఊరుకోదు కదా. మీరు మళ్ళీ అక్కడ అపార్ట్మెంట్ తీసుకుని వెళ్ళాలి, వాడిని లేపాల, ఉండాలి. అనవసరమైన ఖర్చులు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా పెళ్లి కానటువంటి బ్యాచ్ ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరు చెప్పినా సరే వినరనమాట. ఏరోప్లైన్లో వెళ్ళాలి, వెళ్ళిపోయి ఎవరు తల్లి తండ్రి అన్నలు అందరూ ఫస్ట్ పెళ్లి కూతురు మ్యాచ్కి వెళ్ళి చూసుకుంటారు, అదే నచ్చదు. సెకండ్ టైం ఫ్లైట్ ఎలా దిగిపోద్ది కొంచెం కొంచెం. అలా థర్డ్ 3 టైమ్స్ వెళ్ళిన తర్వాత నువ్వు వెళ్ళి చూసేసుకోమ్మా హోటల్లో అని, ఇవన్నీ అనవసరమైనవి కదా. ఇలాంటి ఖర్చులన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి ఆదాయాలు పెరిగినాయి, ఖర్చులు బాగా పెరుగుతాయి. ప్రమోషన్స్ కోసం ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ ప్రమోషన్స్ వచ్చినాయి, ఇంకా కూడా మీకు రావడానికి కెరీర్ పరంగా మీకు ఏ ఇబ్బందులు లేవు. ఇళ్ళు కొనుక్కోవడాలు, స్థలాలు కొనుక్కోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాన ధర్మాల్లో మీకు మించిన వాళ్ళు లేరు ఈ సింహరాశి వాళ్ళు. జనరాసిటీ ఎక్కువ, మీరు దాన ధర్మాలు చేయండి, మంచి పనులు ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోండి. గుడ్డి వాళ్ళకి, కుంటి వాళ్ళకి, వికలాంగులకి, అనాథలకి, పేదవాళ్ళకి అందరికీ దాన ధర్మాలు చేసుకుంటూ వెళ్ళండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాశి వారికి రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి ఈ యొక్క బగళాముఖి అమ్మవారు లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోండి. ఆ తర్వాత ఆ మంత్ర అనుష్ఠానాన్ని మీరు జపాలు మీరు చేసుకోండి. అలాగే అష్టమ శని ఉన్నాడు కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఓం శనేశ్వరాయ నమః అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.